Delhi liquor case ఎదుర్కొన్న కవితకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది బిగ్ డే కానుంది. ఒకవైపు ఈడీ, మరోవైపు సిబిఐ విచారణ కోసం వెంటపడగా వ్యక్తిగత హాజరు నుంచి కవిత మినహాయింపు కోరుతున్నారు. కవితకు మినహాయింపు ఇవ్వాలా, విచారణకు హాజరు కావాలని ఆదేశించాలా అనే విషయంలో సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వాస్తవానికి గతంలో రెండుసార్లు కవిత ఢిల్లీలో ఈడీ విచారణకు హాజరయ్యారు. తర్వాత మళ్లీ విచారణకు రమ్మంటే మాత్రం రానన్నారు. సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈ కేసులో సాక్షిగా ఉన్న తనను మహిళ అని కూడా చూడకుండా విచారణ పేరుతో ఢిల్లీకి పిలిపించడం తగదని వాదన వినిపించారు. తనను ఇంటి వద్దే విచారించేలా ఆదేశించాలని కూడా కోరారు. గతంలో ఇదే వాదనతో కోర్టుకెళ్లిన నళిని చిదంబరం కేసుతో ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు మొదట జత చేసింది. తర్వాత వేర్వేరుగానే విచారించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ విచారణకు ఫిబ్రవరి ఎనిమిదో తేదీని ఇరవై ఎనిమిదో తేదీని ఖరారు చేసింది. ఇదే రోజు కవితను విచారణకు వెళ్లాలని సూచిస్తుందా, ఇంటి వద్దనే విచారించాలని ఈడీని ఆదేశిస్తుందా అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. మరోవైపు సిబిఐ కూడా కవితకు నోటీసులు ఇచ్చింది. సిబిఐ అయితే ఏకంగా కవితను నిందితురాలని పేర్కొంది. ఈ విచారణకు కూడా కవిత హాజరు కాలేదు. ఈడీ కేసు విషయంలో సుప్రీంకోర్టులో నడుస్తున్న కేసును ప్రస్తావించి అది తేలే వరకు విచారణకు రానని తెగేసి చెప్పేశారు. దీంతో ఇటు ఈడీ అటు సిబిఐ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సుప్రీంలో జరిగే విచారణ కోసం వేచి చూస్తున్నాయి. కోర్టు ఆదేశాల అనంతరం పరిస్థితికి తగ్గట్టు నడుచుకోవాలని ఆలోచిస్తున్నాయి. మరోవైపు ఢిల్లీలోని కేంద్ర ప్రభుత్వ పెద్దలు మాత్రం కవిత విషయంలో తాత్సారం పనికిరాదని, చట్టం తన పని తాను చేసుకుపోవాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ రాజు నుండి తెలుసుకుందాం. రాజు, మరి మరికొద్ది గంటల్లోనే తేలిపోనుంది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అనేది కవితకు ఒక బిగ్ డేగా కాబోతుందని తెలుస్తోంది. మరి సుప్రీంలో ఎలాంటి విచారణ తర్వాత ఎలాంటి తీర్పు వస్తుంది అన్న దానిపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి రాజు?
కవిత లిక్కర్ కేసుకు సంబంధించిన విషయంలో మాత్రం సిబిఐ అటు ఈడీ అధికారులు ఇద్దరు కూడా సీరియస్గా ఉన్నట్టుగా స్పష్టమవుతా ఉంది. నిన్న విచారణకు హాజరు కావాలని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో సిబిఐ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో వాటిని తిరస్కరిస్తూ తాను ఎట్టి పరిస్థితుల్లో విచారణకు హాజరు కాలేను, ప్రత్యక్షంగా వచ్చి హాజరు కాలేను, కేవలం వర్చువల్ ద్వారానే పార్టిసిపేట్ చేసి సహకరిస్తానని చెప్పేసి కవిత స్పష్టం చేసిన నేపథ్యంలో అటు ఈ సిబిఐ అధికారులు కూడా కాస్త సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది.
Box volume.
అయితే ఈడీ అధికారుల విషయంలో గతంలో తనకు సమాన్లు జారీ చేసినప్పుడు విచారణకు సహకరించిన నేపథ్యం, అదేవిధంగా నేరుగా వచ్చి నేను తాను ఉండలేనటువంటి పరిస్థితి కాబట్టి వర్చువల్గానే ఉంటాను, వారు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా సహకరించానని చెప్పేసి తనను నేరుగా సంప్రదించేటువంటి వీలు లేకుండా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆ సుప్రీంకోర్టు కేసు రేపు ఉదయం విచారణకు ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో రేపు ఎటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వబోతుంది, ఆ ఈడీ సమన్లపైన ఆమె వేసినటువంటి కోర్టు తీర్పును బట్టి సిబిఐ అధికారుల యొక్క నెక్స్ట్ స్టెప్ కూడా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. గతంలో సెక్షన్ వన్ సిక్స్టీ కింద ఆమె ఇచ్చినట్టు ఆమెకి ఇచ్చినటువంటి నోటీసును ఆమె ప్రశ్నించడం జరిగింది. అయితే వన్ సిక్స్టీ అనేది కూడా అనుమానితులుగా ఉన్నప్పుడు సాక్షులుగా పిలిచినప్పుడు మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద ఇచ్చినటువంటి నోటీస్ ఏదైతే ఉందో ఆ నోటీసును నిందితురాలుగా చేర్చారు కాబట్టి ఛార్జ్షీట్లో తన పేరును నమోదు చేశారు కాబట్టి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి ఈ ఆమె ఈ ప్రశ్నిస్తుంది. ఎందుకంటే ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద కనుక నోటీస్ ఇచ్చినటువంటి అభ్యర్థి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా ఏ టైంలోనైనా విచారణ పిలిచిన సందర్భంలో అదుపు అందులో అందుబాటులో అంటే అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందనేది చాలా స్పష్టంగా లీగల్ ఎక్స్పర్ట్ చెప్తా ఉన్నటువంటి మాట. సో ఈ ఒకవేళ ఫార్టీ వన్ ఆమె కూడా తను నిన్న సిబిఐకి రాసిన లేఖలు చాలా స్పష్టంగా నన్ను ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యగా రాజకీయ కక్షగా పూనుకోవడం జరిగింది. మరోవైపు ఆమె చెప్పినటువంటి కారణాలు తన సిబిఐ కేసులకు నేను రాను అని చెప్పేసి విచారణకు రాను అని చెప్పినటువంటి కారణాలు కూడా సహేతుకంగా లేవు అనేది సిబిఐ అధికారుల వాదనగా వినిపిస్తూ ఉంది. ఇప్పటికే ఆమెకు సంబంధించినటువంటి లేఖపైన ఆమె ఏదైతే ఈమెయిల్ ద్వారా లేఖ చేసిందో ఆ లేఖ రాసినటువంటి అంశం పైన కూడా లీగల్ ఎక్స్పర్ట్స్ తోటి సిబిఐ అధికారులు కూడా విచారిస్తున్నట్టు తెలుస్తుంది. అవి ఎంత ఎంతవరకు సహేతుకం, కేవలం పొలిటికల్ ప్రచార కార్యక్రమాలు ఉన్నందునే తను రాలేను, ముందుగా నిర్ధారించుకున్న కార్యక్రమాల రీత్యా తను రాలేనని చెప్పడం, అదేవిధంగా ఇవన్నీ రాజకీయపరమైన కక్ష అనేటువంటి కార్యక్రమం మాటలు మాట్లాడి ఇవన్నీ కూడా వాళ్ళు సీరియస్గా తీసుకున్నట్టుగా ప్రస్తుతం అయితే మనకు తెలుస్తూ ఉంది. సో దీనిపైన రేపు ఎట్లాగో కోర్టులో సుప్రీంకోర్టులో కూడా విచారణ ఉంది కాబట్టి విచారణ ఇచ్చినటువంటి తీర్పును ఆధారంగా చేసుకొని రేపు ఫర్దర్ తదుపరి యాక్షన్లోకి దిగాలని చెప్పేసి కూడా సిబిఐ అధికారులు అటు ఈడీ అధికారులు కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే లొంగిపోయినటువంటి వాళ్ళు అప్రూవల్గా మారిన నేపథ్యంలో అందులో వాళ్ళు ఇచ్చినట్టు సమాచారం మేరకే కవిత పేరును అందులో ఛార్జ్షీట్లో చేర్చడం జరిగిందని చెప్పేసి కూడా సిబిఐ తరఫున చెప్తున్నటువంటి మాటలు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కవిత అనేటువంటి వ్యక్తి ఇందులో నిందితురాలుగా ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందనేదే వాళ్ళ యొక్క వాదన. అయితే దానికి అనుకూలంగానే section one seventy one sixty కాకుండా వన్ ఫార్టీ వన్ ఏని అప్లై చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఎక్స్పర్ట్ చెప్తున్నటువంటి మాట. అర్చన.
ఎస్ రాజు, మీరు చెప్తున్నట్టుగా మరి దేశవ్యాప్తంగా ఎంతటి ప్రకంపన సృష్టించింది Delhi Liquor Scam అనేది మనం మర్చిపోలేదు. అలాగే మొన్నటి జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు దీనికి సంబంధించి ఎంతటి కోలాహలం నెలకొందో చూసాం. అలాగే ఇప్పటి వరకు చూసుకుంటే ఈడీ మూడు సార్లు కవితను ప్రశ్నించింది, అలాగే సిబిఐ ఒక్కసారి ప్రశ్నించింది. అయితే ఇప్పుడు మరి చూస్తే ఇంటి వద్దనే విచారించాలని ఈడీని ఆదేశిస్తుందా, లేకపోతే కవితని అక్కడికి వెళ్ళాలి, విచారణకు వెళ్ళాలి, హాజరు కావాలని ఆదేశిస్తుందన్నది ఒక ఆసక్తికరమైన అంశంగానే కనిపిస్తూ వస్తోంది. మరి దీనికి సంబంధించి రాజకీయ వర్గాల్లో ఎలాంటి చర్చ నడుస్తోంది? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల ముందు కవిత అరెస్టు తప్పదు, కవిత అరెస్టు తప్పదు అని పదే పదే వార్తలు వచ్చాయి. కానీ అవైతే నిజం కాలేదు. మరోసారి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా మరొకసారి Delhi Liquor Scam తెరపైకి వచ్చింది. మరి ఈసారి ఏం జరగబోతుంది? మరి ఈ సందర్భంగా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు కూడా మరొకసారి మనం గుర్తు చేసుకోవచ్చు. ఈడీతో కానీ సిబిఐతో కానీ ఎలాంటి సంబంధాలు ఉండవు బీజేపీకి అని ప్రభుత్వానికి అంటూ ఆయన చెప్పింది కూడా మనం మరొకసారి గుర్తు చేసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక ఏం జరగబోతోంది అనేది రాజకీయ వర్గాలు ఎలాంటి చర్చ నడుస్తోంది రాజు?
చర్చలు జరిగినప్పుడు కూడా ఇది లీగల్ అంశం కాబట్టి సిబిఐ పరిధిలో ఉన్నటువంటి రాజ్యాంగ పరిధి సంస్థ, దర్యాప్తు సంస్థకు సంబంధించిన అంశం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిష్టానుసారంగా కామెంట్ చేయడానికి అవకాశం లేదు. కేవలం రాజకీయంగా అటు వాడుకోవడానికి, ఈ అంశాన్ని వాడుకోవడానికి అటు బీఆర్ఎస్ పార్టీ తరఫున నాయకులు కావచ్చు, అటు బీజేపీ తరఫున నాయకులు కావచ్చు, ఈ రెండింటిపైన కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి అంశాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎన్నికల నేపథ్యంలో తనను అరెస్ట్ చేసేటువంటి కుట్ర చేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తే అసలు ఇందులో రాజకీయ కుట్ర కోణమే లేదు, ఎట్టి పరిస్థితుల్లో చట్టపరమైన సంస్థలు తన చట్టం తన పని తాను చేసుకోపోతున్న పద్ధతిలో ఉంటుందని చెప్పేసి బీజేపీ చెప్తా ఉంటే నిజంగానే కవితను దోషి అయితే ఎందుకు అరెస్ట్ చేయట్లేరు, దోషిగా తేల్చిన తర్వాత కూడా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తారు. సో మొత్తంగా ఈ త్రిముఖమైనటువంటి పార్టీల యొక్క వ్యవహార శైలిలో ఈ యొక్క అంశం రాజకీయ అంశం కూడా మారేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కవితని ఈ టైంలో అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి కొంత రాజకీయ ప్రయోజనం జరుగుతుందనేది ఒక వాదన వినిపిస్తున్నప్పటికీ కూడా అది ఎంతవరకు సహేతుకం అవుతుంది, ఎంతవరకు ప్రజలు విశ్వసిస్తారు ఈ అంశాన్ని అనేది కూడా ప్రధానమైన అంశం. ఒకవేళ అదే కనుక జరిగితే బీజేపీకి రాజకీయంగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కవితను ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ నేతలు అరెస్ట్, బీజేపీ నేతలు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేస్తే మా కావాలనే కుట్రపూరితమైనటువంటి రాజకీయ కేసుల్లో ఇరికిచ్చారనేటువంటి అంశాలు, అంటే దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నీ కూడా ఇప్పుడు బీజేపీ పైన ఈ రాష్ట్రంలో ప్రభావం చూపే అవకాశం ఉందని కూడా రాజకీయ వర్గాల విశ్లేషణ.
Right
అయితే ఒకవేళ అరెస్ట్ చేయకపోతే ఇవన్నీ కేవలం వాదనలకు, ప్రకటనలకే పరిమితం అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా ఇది కేవలం వాళ్ళిద్దరి మధ్యలో కుమ్మక్కు రాజకీయాలకు, సెంటిమెంట్ పాలిటిక్స్ దారి తీసేటువంటి అవకాశం ఉందనేటువంటి అంశం కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏమైనా రేపు సిబిఐ కోర్టు ఇచ్చే, సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి ఈడీ సమన్లపైన విచారణ జరిపి వాళ్ళు ఇచ్చేటువంటి తీర్పు పైన తదుపరి యాక్షన్ ఉంటుందనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అర్చన.
right Raju, thank you very much.